ఇక్కడ ఉన్నంతసేపు కళ్ళు మూయకండి అమ్మా, దండం పెట్టుకుంటూ రావాలి స్వామివారికి.
అలా తీసుకోండి చెప్పేస్తాను. అదిగో శ్రీభూ సమేత శ్రీ శృంగారవల్లభ స్వామి వారి యొక్క దివ్యమంగళ స్వామివారి దివ్యమంగళ దర్శనం జరుగుతున్నది. స్వామివారిని దర్శనం చేసుకోండి. ఈ రోజు ఆఖరి శనివారంగా కార్తీక మాసంలో స్వామివారి చల్లటటువంటి గంధంతో చక్కనటువంటి అలంకారం చేయడం జరిగినది. శంకు చక్ర గదా పద్మముల వారు చిరునవ్వుతో దర్శనమిచ్చినటువంటి శృంగారవల్లభ స్వామి వారికి శనివారం నాడు మినిమం ఒక 20,000 మంది దర్శనం చేసుకుంటారు ప్రతి శనివారమును. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు అన్నదాన కార్యక్రమం కూడా వైభవంగా జరుగుతున్నది. ఈ స్వామివారి దేవాలయం ఇంకా ఉచ్చ స్థితిలో వెళ్ళాలంటే భక్తులందరూ కూడా ఇంకా తరలి వచ్చి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి యొక్క కైంకర్య కార్యక్రమాల్లో పాల్గొని స్వామి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. జయ శృంగారవల్లభాయ నమః. చూశాను. ఈ పక్క.